హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై మరోసారి కొరడా జల్పించింది హైడ్రా. దాదాపు 2 వారాల తర్వాత కూల్చివేత చర్యలు ప్రారంభించింది. ఇవాళ మొత్తం 3 చోట్ల కూల్చివేత చర్యలు చేపట్టారు హైడ్రా అధికారులు. కూకట్పల్లి నల్లచెరువు, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్, కృష్ణారెడ్డిపేటలో కూల్చివేతలు మొదలుపెట్టింది. తెల్లవారుజామునే ప్రొక్లైన్లతో చేరుకున్నారు హైడ్రా అధికారులు. భారీ పోలీసు బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు. కూకట్పల్లి నల్లచెరువులోని ఆక్రమణలను హైడ్రా కూల్చివేసింది. ఉదయమే జేసీబీలతో అధికారులు స్పాట్కు చేరుకున్నారు. నల్లచెరువు మొత్తం విస్తీర్ణం 27 ఎకరాల్లో ఉంటే ఇందులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని 4 ఎకరాల్లో 50కి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లను నిర్మించారు. ఎఫ్టీఎల్లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, 16 షెడ్లు ఉన్నాయి. నివాసం ఉన్న భవనాలను మినహాయించి 16 షెడ్లను హైడ్రా కూల్చివేసింది. ఇక ఇవాళ హైడ్రా కూల్చివేతలపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంలో కూల్చివేతలు అయితే కొనసాగిస్తుంది హైడ్రా. ఇటు కూకట్పల్లిలో ఉన్నటువంటి నల్ల చెరువు వద్ద పలు నిర్మాణాలను కూల్చివేశారు. మనం చూసాం కొద్దిసేపటి క్రితం మనం గత బులెటిన్ లో లైవ్ ఇచ్చినప్పుడు చూసాం, బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ కు సంబంధించినటువంటి నిర్మాణాన్ని మొత్తం కూడా నేలమట్టం చేశారు. వాళ్ళకి కొంత సమయం ఇస్తే ఆ సమయంలో కొంత సామాగ్రిని అయితే బయటికి తీసుకున్నారు, మిగతా సామాగ్రిని బయటికి తీసుకోలేదు. దాంతో వాళ్ళు మొత్తం కూడా కూల్చేశారు. మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు దీన్ని నిర్మాణం చేశారు కదా, దాదాపు 46 లక్షల వరకు దీనికి నిర్మాణానికి ఖర్చు అయినట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అంతా కూడా మేము విప్పేసుకొని వెళ్ళిపోతామంటే కూడా మాకు టైం ఇవ్వలేదని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇక్కడ కూల్చేటువంటి నిర్మాణాలకు సంబంధించి ముందస్తు నోటీసులు ఇవ్వకపోవడం కారణంగా అందులో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వస్తువులను కూడా వాళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా వాటన్నింటినీ తీసుకునేందుకోసమైనా మాకు టైం ఇవ్వాలని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అమీన్పూర్ లో కానీ మిగతా ప్రాంతాల్లో కూడా ఈ రోజు కూల్చివేతలను అయితే చేపట్టారు అధికారులు. ప్రధానంగా ముఖ్యమైన చాలా విలువైనటువంటి వస్తువులు ఇవంతా కూడా ల్యాండ్స్ ను లీజుకు తీసుకొని వాటన్నింటినీ కూడా నిర్మాణం చేసుకున్నాము. ఆ లీజ్ అయిపోయిందా వెళ్ళిపోతాము, లేదంటే మాకు కనీసం టైం ఇచ్చినా వెళ్ళిపోతాం అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ప్రశ్న. మనం ఒకసారి చూద్దాం వాళ్ళకి సంబంధించినటువంటి క్యాటరర్స్ సంబంధించినటువంటి అవన్నీ కూడా ఎంతో కొంత మేరకు వాళ్ళు ఇప్పేసి పక్కకు పెట్టుకున్నారు. వీళ్ళ దగ్గర దాదాపు 40-50 మంది వరకు వర్కర్లు పనిచేస్తారు కాబట్టి ఆ వర్కర్లు అందరినీ ఇన్ టైంలో పిలిపించుకొని కొంత ఇప్పి పెట్టుకున్నారు. కానీ మిగతా వాళ్ళకైతే అసలు అలాంటి టైం కూడా ఇవ్వలేదు. పూర్తి స్థాయిలో నేలమట్టం చేశారు. దాంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నామని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూల్చివేతలు జరిగినటువంటి దాంట్లో అందరివి కూడా విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి. లక్షల రూపాయల విలువైనటువంటి వస్తువులన్నీ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఆ పక్కనే ఇంకొక నిర్మాణాన్ని కూడా అదే విధంగా కూల్చివేశారు. అందులో కూడా క్యాటరర్స్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా అదే విధంగా పూర్తి స్థాయిలో వాటన్నింటినీ పాడేసినటువంటి పరిస్థితి. మొత్తం నేలగా అంటే ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఉండేటువంటి ఈ నిర్మాణాలను కూల్చిన తర్వాత ఈ వ్యర్థాలను ఏ మాత్రం తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ఇది తొలగించారు ఇమ్మీడియట్లీగా. ఒకవేళ వర్షం పడితే వరద వాటర్ ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి కింది స్థాయిలో ఉండేటువంటి కింది ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు మునిగిపోకుండా ఉంటున్నారా అంటే అలాంటిది కూడా ఏం లేనటువంటి పరిస్థితి ఉంది. దాంతో కొంత ఆవేదన అయితే ఎక్కువ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు వీళ్ళందరూ కూడా ఎవరు కూడా ల్యాండ్ లార్డ్స్ కాదు, కేవలం రెంట్కు ఇక్కడికి వచ్చి రెంట్కు తీసుకొని జీవనోపాధి చేసుకునేటువంటి వాళ్ళమని వీళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కొన్ని ప్రాంతాల్లో గతంలో కూల్చినటువంటి చెరువుల వద్ద కూల్చినటువంటి భారీ నిర్మాణాలకు సంబంధించినటువంటి సందర్భాల్లో కూడా కొన్ని సందర్భాల్లో కొందరికేమో నోటీసులు ఇచ్చారు, వాళ్ళకు టైం ఇచ్చారు, మాకు మాత్రం టైం ఇవ్వలేదు అనేది వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉండేటువంటి మొత్తం ఫెన్సింగ్లను కానీ వీటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూల్చివేశారు. కొన్ని ఇప్పుడు ఇది మనం ప్రదీపి చూపించేటువంటి ప్రయత్నం చేయి ఇక్కడ చూస్తున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఇందులో మనుషులు నివాసం ఉంటున్నారు కాబట్టి దానిని కూల్చట్లేదు అన్నట్టుగా దాని వరకు వదిలేశారు. కానీ దానికి సంబంధించినటువంటి కంపౌండ్ వాల్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వాటర్ కు అబ్స్ట్రాక్షన్ లేకుండా ఉండే విధంగా ఏదైతే ఉంటుందో వాటన్నింటినీ కూడా నేలమట్టం చేశారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా ఫ్లెక్సీ ప్రింటింగ్ కు సంబంధించినటువంటి మిషన్లకు సంబంధించినటువంటి ప్రాంతం.
రాముడు
ఇదంతా కూడా ఉదయం దీన్నంతా కూడా కూల్చివేశారు.
గతంలో రేవంత్ రెడ్డి ఒకానొక సందర్భంలో హైడ్రా అధికారులు నిజంగా ఆక్రమణకు గురైందని తెలిసిన పేదవాళ్ళకి ముందస్తుగా సమాచారం ఇస్తాం, నోటీస్ ఇస్తాం, ప్రత్యామ్నాయంగా ఏదో ఒక ఏర్పాటు చేస్తాం, ఆ తర్వాతే కూల్చివేతలకు దిగుతామని మాట్లాడిన సందర్భాలు మనం చూస్తాం. ఇప్పుడు చూస్తే వీళ్ళంతా చిన్న చిన్న పనులు చేసుకుని జీవనం సాగిస్తున్న వారిగానే కనిపిస్తుంది. మొత్తం 16 షెడ్లలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఇప్పుడు రోడ్డును పడ్డట్టే పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేస్తారా? అంటే గతంలో రేవంత్ రెడ్డి అన్నట్టుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమన్నా కల్పిస్తారా? ఎలా ఉండబోతుంది తర్వాత పరిస్థితి?
అట్లాంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ వాళ్ళు నిస్సహాయులుగా మారిపోయినటువంటి పరిస్థితి, కనీసం చెప్పలేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు కూడా ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఇరిగేషన్ కు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, లేదంటే తహసీల్దార్ ఆఫీస్ కు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఎవరికి పూర్తి సమాచారం ఇవ్వట్లేదు. ఈ నిర్మాణం ఇక్కడి వరకు ఇది FTL లో ఉంది, దీన్ని తొలగిస్తామని చెప్పుతున్నటువంటి పరిస్థితి లేదు. దాంతో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళని ఏదైనా మాట్లాడితే పోలీసులు లాక్కెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం అంటే వాళ్ళకు ముందు చెబుతామని ఒకసారి అధికారులు చెబుతున్నప్పటికీ ఇక్కడ మాత్రం అలాంటి పరిస్థితి లేదు. ఎవరు కూడా ఉన్నతాధికారులు ఇక్కడ లేకపోవడం ఇందుకు కారణంగా చెప్పవచ్చు. ఎవరు ఉన్నతాధికారులు ఇక్కడ రాకపోవడం కారణంగా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి చిన్న చిన్న సిబ్బంది వీళ్ళు అసలు మాట్లాడడానికి, మీడియాతో మాట్లాడడానికి నిరాకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎవరు ఆఫీసరు, ఎవరు సిబ్బంది అనేటువంటిది ఇక్కడ ఏమాత్రం ఐడెంటిఫై చేసే విధంగా కూడా లేదు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు లేరు, తహసీల్దార్ అధికారులు లేరు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు వీళ్ళందరూ కూడా ఎవరు లేనటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే అనేక ప్రాంతాల్లో మనం అక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేయి అక్కడ గుడిసెలు ఏర్పాటు చేసుకొని నివాసం ఉన్నారు. మీరు అడిగిన దానికి ఇలాంటి వాళ్ళకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న నిర్మాణాలకు సంబంధించి అదేవిధంగా పేదలకు ఎవరైతే గుడిసెలు వేసుకొని ఉన్నారో అలాంటి వాళ్ళకైతే ఈ విధమైనటువంటి సౌకర్యం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు వ్యాపారం చేసుకున్న వాళ్ళందరూ కూడా లీజుకు తీసుకొని ఉన్నారు. లీజుకు తీసుకొని వాళ్ళంతా కూడా వ్యాపారం చేసుకుంటున్నారు. అందరు కూడా టెంపరీగా మాత్రమే షెడ్స్ ఏర్పాటు చేసుకున్నారు. మనం ఒకసారి చూస్తే ఇక్కడ అన్ని మౌలిక వసతులను ప్రభుత్వమే కల్పించింది. ఒకవేళ FTL ఇది ఉంటే ఇందులో చెరువులను కూడా ఈ రోడ్లను కూడా నిర్మించడానికి వీల్లేదు. మనం చూడొచ్చు ఇక్కడ ఇవన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారు, విద్యుత్ లైన్ వచ్చింది, తాగడానికి నీళ్లు వచ్చాయి, అదే విధంగా సీవేజ్ లైన్ ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు మాత్రం ఇది FTL లోకి ఉందని కూలుస్తున్నారు. మరి ఇవన్నీ ఏంటి అనేది స్థానికులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మనం చూడొచ్చు అక్కడి వరకు కూడా రోడ్డు వేశారు. ఇక్కడ అందరు కూడా GHMC లో పనిచేసేటువంటి వాళ్ళు చెత్త ప్రతిరోజు మన ఇళ్ల దగ్గరకు వచ్చి చెత్త సేకరించేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికైతే మాత్రం తప్పనిసరిగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అలాట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ ఏదో మనం చూడొచ్చు అక్కడ చెరువులో ఉండేటువంటి తుమ్మ చెట్లు ఏవైతే ఉంటాయో ఆ చెట్ల కింద జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళకైతే ఈ విధమైనటువంటి సౌకర్యం కల్పించేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ ఉండేటువంటి నిర్మాణాలకు సంబంధించి ఏవేవి FTL లో ఉన్నాయనేది గతంలో కొన్ని చెరువుల దగ్గర FTL లో ఉంటే F అని కానీ, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉంటే B అని కానీ దానికి ఒక సింబల్ వేసేవాళ్ళు. కానీ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఇళ్లకు సంబంధించి ఈ పక్కనే ఈ కూల్ చేసినటువంటి రేకుల షెడ్ ఆ పక్కనే ఒక ఇల్లు ఉంది. అందులో పబ్లిక్ నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళైతే ఏమనలేదు. ఇంకా ఇందులో ఏ ఏ నిర్మాణాలు ఇందులో ఉన్నాయి, ఏ ఏ నిర్మాణాలు FTL లో ఉన్నాయి, ఏవి బఫర్ జోన్ లో ఉన్నాయి అనేది మాత్రం అధికారులు ఇక్కడ గుర్తించలేదు. మొత్తం 7 ఎకరాల్లో దాదాపు 4 ఎకరాలకు పైగా బఫర్ జోన్ ఉంది. మిగతా 3 ఎకరాలు అయితే FTL లో ఉందన్నట్టుగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇక్కడ లోకల్ గా ఉండేటువంటి వాళ్ళైనా ఎక్కడుంటారు అసలు?
మొత్తం చెర్లోనే సార్, ఇవన్నీ చెర్లలోనే మొత్తం. ఇవి అపార్ట్మెంట్ మొత్తం చెర్లోనే, ఇవన్నీ చెర్లోనే.
అక్కడ నిర్మించిన పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా
పెద్ద బిల్డింగ్ మొత్తం అవి చెర్లలో ఉన్నాయి. ఇవి మొత్తం చెర్లలో ఉన్నాయి, ఇవన్నీ చెర్లలోనే ఉన్నాయి తప్ప ఈ పేదలకు కూడా కొడితే ఏమొస్తుంది సార్? కుల కొడితే అపార్ట్మెంట్ కూడా కొట్టాలి మొత్తం.
ఎన్నేళ్ల నుంచి ఉన్నారు వీళ్ళు ఇక్కడ పనులు చేసుకుంటూ వీళ్ళందరూ?
దగ్గర దగ్గర 15 లక్షలు ఉన్నారు వీళ్ళు, 15 లక్షలు ఉన్నారు వీళ్ళు.
మనం చూడొచ్చు ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా కాలం నుంచి ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ పేదలే మాత్రం కూలుస్తున్నారు, మిగతా వాళ్ళ కూల్చట్లేదు. అంటే వీళ్ళకి ఒక ఆవేదన అయితే ఉంది, తమకు చెప్పకుండా వచ్చారు, కూల్చేశారు, వెళ్ళిపోయారు అనేటువంటి అదైతే మాత్రం ఉంది. మనం చూడొచ్చు మొత్తం మౌలిక వసతులు ఉన్నాయి, మొత్తం రోడ్లు ఏర్పాటు చేశారు, సీవేజ్ కనెక్షన్ ఉంది. ఇవన్నీ ఉండేటువంటి నేపథ్యంలో ఇక్కడ మేము వ్యాపారం చేసుకుంటుంటే ఇప్పుడు అధికారులు వచ్చి ఒకేసారి కూల్చివేతలు చేయడం పైన మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కొన్ని ప్రాంతాల్లో మనం చూసాం, కొన్ని చెరువుల దగ్గర పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించినటువంటి నిర్మాణాలు, దుర్గం చెరువు కానీ, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో హైటెక్ సిటీ, అదేవిధంగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువుల్లో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను తొలగించేటువంటి సందర్భంలో కొంతమందికి నోటీసులు ఇచ్చారు. అంటే ఇటు GHMC కానీ, రెవెన్యూ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ కు సంబంధించినటువంటి శాఖలు నోటీసులు ఇచ్చాయి. ఇక్కడ మాత్రం అలాంటి పరిస్థితి లేదు. కనీసం ఇక్కడ FTL buffer ఒకవేళ గుర్తించి దాన్ని డిమార్క్ చేసి అయినా ఉండి ఉంటే ఎక్కడి వరకు ఎవరిది ఉంది, అందులో మనం ఉండొచ్చా వెళ్ళిపోవచ్చా అనేది కొంత వాళ్లకు క్లారిటీ వచ్చేది. కానీ అలాంటి క్లారిటీ అయితే లేనటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారానే వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక్కడ ఉండేటువంటి వాటిని ఉదయం నుంచే కూల్చివేయడంతో తమకు సంబంధించినటువంటి చిన్న చిన్న సామాన్లు ఉంటే, ఆ క్యాటరింగ్ సంబంధించినటువంటి సామాన్లు ఉంటే వాటన్నింటినీ కూడా తీసుకున్నారు. మనం చూడొచ్చు ఆ డ్రమ్ములు కానీ, అదే విధంగా వంట చేసేందుకు ఉపయోగించే పాత్రలు, వీటన్నింటినీ అదే విధంగా పెట్టారు. మిగతా వాటిని కొంత అవకాశం ఉన్నటువంటి మేరకు తీసేసుకొని వాళ్ళు వెళ్ళిపోయేందుకు కొంత ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ సమయం ఇస్తే ఇలాంటి ఆస్తులు నష్టం లేకుండా జరిగేది. కనీసం మేము ఇక్కడ రెంట్కుంటున్నాము, మేము సొంతంగా కాదు, వాళ్ళు రెంట్కి ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటాము.
రాముడు,
ఇలాంటి తరుణంలో ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది.
అంటే రాముడు, 16 షెడ్లలో ఎవరైతే నివాసం ఉంటున్నారో వారంతా కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. కొంతమందికి చిన్నపిల్లలు ఉన్నారని చెప్తున్నారు, మరికొంతమంది నా భార్య గర్భవతి అంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పుడు రోడ్డుపై పడిపోయిన పరిస్థితి మాకుంది. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పెద్ద పెద్ద భవనాల జోలికి వెళ్లకుండా మాలాంటి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళ మీదే హైడ్రా కూల్చివేతలకు దిగుతోంది అని చెప్పి వారంతా కూడా ఆరోపిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం హుటాహుటిన స్పందిస్తుందా? ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఇప్పుడు వారంతా ఎక్కడికి వెళ్తారు? అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఎస్, గతంలో సున్నం చెరువులో కూల్చినటువంటి కూల్చివేతల కారణంగా వచ్చినటువంటి విమర్శల నేపథ్యంలో అధికారులు స్పందించారు. ఇళ్లలో ఎవరైనా ఉంటే కూల్చమని చెప్పారు. కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ కొంతమంది నివాసం కూడా ఉంటారు. ఇందులో పనిచేసేటువంటి వాళ్ళు, వర్కర్స్ అందరూ కూడా ఇక్కడే నివాసం ఉంటారు. 10-15 మంది వరకు ఇక్కడే నివాసం ఉంటారని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కొన్ని అయితే క్యాటరింగ్ కి సంబంధించిన ఉన్నాయి, కొన్ని అయితే ఇతర అంశాలకు సంబంధించినవి ఉన్నాయి. అలాంటి వాటి విషయంలో కొంత చూడొచ్చు. కానీ మినిమం టైం ఇవ్వకపోవడం అనేది మాత్రం వాళ్ళ ఆందోళన కలిగించేటువంటి అంశం. మనం ఇప్పటివరకు స్థానికులు చెప్పిన దాని ప్రకారం చూసాం, ఇక్కడ ఉండేటువంటి అనేక పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా చెరువు పరిధిలో ఉన్నాయని అంటున్నారు. కానీ ఎక్కడి వరకు FTL ఉంది అనే దాన్ని దీన్ని ఇప్పటికీ గుర్తించినటువంటి పరిస్థితి. ఒకవేళ గుర్తిస్తే ఏ ఏ భవనం FTL పరిధిలో ఉంది, ఏ ఏ భవనం అది బఫర్ జోన్ లో ఉంది అనేటువంటి అంశాలను అయితే వాళ్ళు సూచించాల్సి ఉండే, కానీ ఆ విధమైనటువంటి పరిస్థితులు లేవు.
Okay,
మనం ఒకసారి
right, thank you Ramudu.
Nallacheruvu FTL పరిధిలో ఉన్న టెంపరీ షెడ్స్ అనేది చేస్తున్నాం. 16 ఉన్నాయండి, 16 స్ట్రక్చర్స్.
ఇంతగానో ఎవరు అధికారం ఇచ్చారు సార్? ఈ భూమి మీద పుట్టినోళ్ళే కదా సార్, మీరంతా భూమి మీద పుట్టినోళ్ళే కదా. ఎక్కడి నుంచో ఎత్తుకో రాలేదు కదా సార్, ఎక్కడి నుంచి రాలేదు కదా. ఎందుకు సార్ ఎంతగానో జాలి లేదు, ధర్మ లేదు మాకు. ఇదేమి రెంట్కు తీసుకున్నాను సార్, నా రెంట్కు తీసుకున్నా దగ్గర దగ్గర 30 లక్షలు పెట్టాను సార్. 30 లక్షలు దానికి షెడ్డుకు పెట్టాను. మిషన్లు కోటి రూపాయల మిషన్లు లోపల ఉన్నాయి. ఏం సార్ ఇది అన్యాయం? ఇంత ఘోరం ఎందుకు చేశారు?
ఏమంటున్నారు, తీసుకోవడానికి టైం ఏమంటున్నారు?
టైం కూడా ఇస్తలేరు సార్. తీస్తున్నా కూడా లోపల చేస్తున్నారు సార్. నోటీసులు లేవు, ఏం లేవు సార్. ఏం ఇయ్యకుండా ఏం సార్ ఇదంతా ఘోరం? ఎవరు చెప్పారు సార్?
ఎవరు ఇయ్యలేదు సార్, ఎవరు నోటీస్ ఇచ్చింది లేదు, ఏం లేదు. నిన్న వచ్చి చెప్పిర్రు, నిన్న వచ్చి చెప్పంగానే మేము ఖాళీ చేస్తూనే ఉన్నాం సార్. మిషన్లు పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి, తీసుకుంటున్నాం. తీసుకుంటున్నా కూడా కూలగొట్టేస్తా సార్. ఎంతగానో ఎవరు అధికారం ఇచ్చారు సార్? ఈ భూమి మీద పుట్టినోళ్ళే కదా సార్ మీరంతా.